తెలుగుదేశం పార్టీ వైజాగ్ సభలో పవన్ కళ్యాణ్ కూడా సీఎం సీటు షేరింగ్ గురించి ప్రకటన ఏదైనా చేస్తుందా? ఇలాంటి వాదనే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి జీవన్మరణ సమస్యగా మారాయి. ఈ ఎన్నికల్లో కనుక తెలుగుదేశం పార్టీ గెలవకపోతే తిరిగి 5 సంవత్సరాలు జగన్ అధికారంలో ఉంటే తెలుగుదేశం కార్యకర్తల్లో నైరాశ్యం, తెలుగుదేశం నాయకులు పార్టీలు మారిపోవటం, చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోవటం, లోకేష్లో నాయకత్వ పటిమన సరిగా లేకపోవడంతో తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోయే ఆ ప్రమాదం ఉంది. సో ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిచి తీరాలి. బీజేపీని కలుపుకొని కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ద్వారా తను ఎంతో కొంత ఎన్నికల్లో తన బలాన్ని చూపించాలనుకున్న ప్రయత్నం విఫలమైంది. బీజేపీ తెగేసి చెప్పింది టీడీపీతో ఎట్టి పరిస్థితుల్లో కలిసే ప్రసక్తి లేదు అని. జనసేనతో కలిసి ముందుకు వెళ్తుంటే సమన్వయ సంఘాల్లోనే కార్యకర్తలు కొట్టుకున్నారు. సో అక్కడ ఆల్రెడీ పాతుకుపోయిన తెలుగుదేశం నాయకులకి, కొత్తగా వస్తున్న జనసేన సంబంధించి వర్క్ చేస్తున్న వాళ్ళకి మధ్య సమన్వయం కుదరటం అనేది చాలా కష్టమైన విషయం. ఏదైనా ఒక డ్రాస్టిక్ చేంజ్, ఒక డ్రాస్టిక్ స్టేట్మెంట్ వస్తే కానీ అక్కడ ఒక ఉత్తేజం రాదు. సో వైసీపీ పార్టీ చేస్తున్న వాదన ఎలా ఉంది? కేవలం పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టింది తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడికి ఒడికం చేయడం కోసమే, ఈ అభిమానులందరినీ తీసుకెళ్లి ఆయన తాకట్టు పెడుతున్నాడు అని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రకటనలకి ప్రజల్లో ఎంతో కొంత ఆలోచనలో పడేస్తుంది. కొత్తగా పార్టీలోకి వచ్చి నాయకత్వం పొందాలనుకున్న కొంతమంది ఔత్సాహికులు, అరే తెలుగుదేశం పార్టీ వాడికి మనం పని చేసేసి చివరికి మనం ఖాళీగా కూర్చోవాలా, ఏమిటి పవన్ కళ్యాణ్ ఎలా చేస్తున్నాడని చెప్పి ఒక ఆలోచన వస్తుంది. సో ఈ సమస్యని ఎలా ఎదుర్కోవాలి? ఈ సమస్యని ఎదుర్కొని సమన్వయం చేసుకొని రెండు పార్టీల్ని కాపు ఓట్లను పొందగలిగితేనే కనీసం జగన్ మీద పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది, జగన్ మీద గెలవడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి గాను ఒక డ్రాస్టిక్ స్టెప్ లాగా పవన్ కళ్యాణ్ కూడా సీఎం సీట్లో షేరింగ్, అంటే ఒక 1.5 సంవత్సరం 2 సంవత్సరాలు అని చెప్పి ఒక సీఎం సీట్లో షేరింగ్ని కనుక మనం ప్రకటిస్తే తిరిగి కాపు వర్గాల్లో ఒక ఉత్తేజం వస్తుంది. ఆ ఉత్తేజం రెండు పార్టీల కార్యకర్తల్ని సమన్వయం చేసే విధంగా ముందుకు తీసుకెళ్తుంది. రేపు కొన్ని తక్కువ సీట్లు ఇచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ నిరాశ పడకుండా ఉంటాడు. అట్ the same time ఆ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కూడా నిరాశ పడకుండా ఉంటుంది. గెలుపుకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ వాదన నడుస్తుంది. కానీ ఇది ఎంతవరకు జరుగుతుందో వేచి చూడాలి.